ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తూ ప్రజల అవసరాలు తన అవసరాలుగా, ప్రజల కష్టాలు తన కష్టాలుగా స్వీకరించి చీపురుపల్లి నియోజకవర్గం అడుగుపెట్టిన కాంచి అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కూడా రెండు జోడు గుర్రాలుగా పరిగెట్టిస్తున్న నాయకుడు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. తోటపల్లి అపర భగీరథుడు, మడ్డువలస ఆపద్బాంధవుడు. అదేవిధంగా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ ఏదైనా సమస్య అంటూ తన దగ్గరకు వచ్చిన వెంటనే ఆ సమస్యను తక్షణమే పరిష్కరించే విధంగా నిరంతరం పనిచేస్తూ రాత్రి రాత్రి బౌలు అంటూ తేడా లేకుండా ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తూ చీపురుపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టిన నాయకుడికి శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారికి మరోసారి మా యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.